చూడండి మీరు నాకు నచ్చలేదు అందుకు పట్టించుకోవడం లేదు ఐతే మీరు అవన్నీ తిరుగుతూనే ఉన్నారు ఇలా ఒకరికి పది సార్లు తిరుగుతూ జారిపై ప్రేమిస్తాననుకుంటున్నారేమో మీరెన్నైతే నవనుకు పాదయాత్ర చేసినా నీ చెప్పులు అరగటమే కాని నా మనస్సు కరగదు చూడండి నేను ప్రేమిస్తున్నదే సంజన్ ఎన్నుండి నాలుగు ఏనే ఉండాలి ఒకే అమ్మాయిని ప్రేమిస్తున్నావా అవును నీ ప్రేమకే ఇంత యాప్తి ఉందా రమ్మని చెప్పింది నేను వెళ్ళొస్తాను గణేష్ చూడు సంధ్య నాకు కావాల్సిన నువ్వు నీ ప్రేమ నీ మనసులో నా కొంచెం నాలుగేళ్ళగా నీకు చెప్పాలని చెప్పలేకపోయిన మాటలు ఎన్నో ఉన్నాయి దేవుడు నా దగ్గరికి వచ్చి సంజి కావాలా నీ ప్రాణం కావాలా అని అడిగితే నాకు సంజయ్ కావాలని కోరుకుంటాను డాడీ మళ్ళీ కంప్యూటర్ క్లాస్ కా లేదురా జగానికి